ఇవాళ వద్దురా బాబు, అవన్నీ మంచిగుంది, చాలా బాగుంది. ఈరోజు నల్గొండలో చలో నల్గొండ ప్రోగ్రాం తీసుకున్నాం. కారణం ఏంది, ఎందుకు మనం ఈ సభ పెట్టాల్సి వచ్చింది? నా కాలు ఇరిగిపోయినా కుంటి నడకతోనో కట్టెపట్టుకోనో ఇంత ఆయాసంతో నేను ఎందుకు రావాల్సి వచ్చింది? ఈ విషయం దయచేసి హరీష్ ఆగడా ఆగరాదా? రాజేశ్వర రెడ్డి చెప్పచ్చు కదా ఒకసారి వాళ్ళకి ఏంది అది? సౌండ్ కింది మీ చేస్తున్నాడు. ఏ కిషోర్, మీరు ఆ పక్క జరగండి.
సార్కు మాట్లాడడం కష్టం అవుతుంది, ఆగండి.
కిషోర్ మీరు పక్క జరగండి, మీరు పక్క జరగండి.
సార్కు మాట్లాడడం కష్టం అవుతుంది మీ డిస్టర్బెన్స్ తోని,
బాలమల్లు మీరు పక్క జరగండి.
ఆగండి. మీరు జరగండి, మీరు జరగండి. అందరు ఇక కాము ఉండండి, ఇక కాము ఉండండి. ఇక ఓ ఇటున్నారు అందరు.
మైక్ అయినా చెప్పండి,
ఇదే బాగుందా?
మైక్ అయినా గర్రమంటుంది అది. ఇవాళ ఈ చలో నల్గొండ కార్యక్రమం మనం ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది? కొందరికి ఏమో ఇది రాజకీయం. ఇలా మనం పెట్టింది ఉద్యమ సభ, పోరాట సభ, ఇది రాజకీయ సభ కానే కాదు. కృష్ణా నదిలో మన జలాలు అనేది, కృష్ణా నీళ్ళ మీద మన హక్కు అనేది మనందరి బతుకులకు జీవన మరణ సమస్య, సావో రేవో తేల్చే సమస్య. ఈ మాట తెలంగాణలో పక్షిలాగా తిరుక్కుంటా నేను చెప్పబట్టి, ఎవడా మైక్ అది, ఎవడా మైక్ ఎవడా, ఏమిరా నువ్వు కూడా అక్కడ నువ్వు అయ్యింది? రాజేశ్వర రెడ్డి చూడొచ్చు కదా, వాని ఏం చేయకమని అంతే జాలిగా బాగానే ఉందా, ఏం చేయకమను. 24 ఏండ్ల నుంచి పక్షిలాగా తిరుక్కుంటూ నేను మొత్తం రాష్ట్రానికి చెప్తా ఉన్నా. ఇటు కృష్ణా కావచ్చు, అటు గోదావరి కావచ్చు, నీళ్లు లేకపోతే మనకు బతుకు లేదు. ఆ ఉన్న నీళ్లు కూడా సరిగా లేకపోతే బతుకులు వంగిపోయినాయి. ఇదే నల్గొండలో 1,50,000 మంది మునుగోడు, దేవరకొండ ఇతర ప్రాంతాల బిడ్డలై ఫ్లోరైడ్తో నడుములు వంగి.